ఆకాకరకాయలతో వైద్యులు కూడా నయం చేయలేని వ్యాధులు మాయం. అవేంటో మీరే చూడండి. ఆగాకర, ఆకాకర, అడవి కాకర, బొంతు కాకర, బోడ కాకర ఇలా ఈ కూరగాయలకు చాలా పేర్లే ఉన్నాయి. కాకరకాయంత పొడవుగా ఉండదు, దానంత చేదు ఉండదు. కానీ ఆగాకరలో పోషకాలు మాత్రం ఎక్కువే ఉంటాయి. వీటిని మన ఆహారంలో భాగంగా చేసుకోవడం వల్ల కలిగే ఆరోగ్యకర ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆగాకరకాయలు మధుమేహం ఉన్నవారికి ఎంతగానో మేలు చేస్తాయి. ఇవి రక్తంలోని చక్కెర స్థాయిలను తగ్గిస్తాయి, ఇన్సులిన్ లెవెల్స్ను పెంచుతాయి, మధుమేహం వల్ల వచ్చే ఇతర అనారోగ్య సమస్యలను కూడా దూరం చేస్తాయి. ఆగాకరకాయల్లో ఫైటోన్యూట్రియంట్లు సమృద్ధిగా ఉంటాయి. ఇవి క్యాన్సర్లను నయం చేస్తాయి, క్యాన్సర్ కణుతులను పెరగనీయకుండా అడ్డుకుంటాయి, క్యాన్సర్ కారకాలను నాశనం చేస్తాయి. ఆకాకరకాయల్లో ఫోలెట్ అధిక మొత్తంలో ఉంటుంది. ఇది చిన్నపిల్లలకు, గర్భిణీ స్త్రీలకు ఎంతగానో అవసరమైన ముఖ్యమైన పోషకం. దీంతో గర్భస్థ శిశువు చక్కగా పెరుగుతుంది. ఆగాకరకాయల్లో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది శరీర రోగనిరోధక వ్యవస్థను పటిష్టం చేస్తుంది, ఇన్ఫెక్షన్లకు వ్యతిరేకంగా పోరాడుతుంది, ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టాన్ని నివారిస్తుంది. ఆగాకరకాయల్లో ఫ్లేవనాయిడ్లు కూడా సమృద్ధిగానే ఉంటాయి. ఇవి యాంటీ ఏజింగ్ గుణాలను కలిగి ఉంటాయి. ఇందువల్ల వృద్ధాప్య ఛాయలు అంత త్వరగా దరిచేరవు. ఆగాకరలో విటమిన్ ఏ కూడా బాగానే ఉంటుంది. ఇది దృష్టి సంబంధ సమస్యలను తొలగిస్తుంది. మూత్రపిండాలు, మూత్రాశయ సంబంధ సమస్యలు ఉన్నవారు నిత్యం ఆగాకరకాయలను తింటుంటే ఆయా సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చు. జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. గ్యాస్, ఎసిడిటీ, అజీర్ణం, మలబద్ధకం వంటి సమస్యలను తొలగించుకోవచ్చు. మరింకెందుకు ఆలస్యం, వెంటనే ఆగాకరకాయని మొదలుపెట్టండి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.